2024 ఆగస్టు 5న షేక్ హసీనా గద్దె దిగిపోయిన తర్వాత మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే తాత్కాలికంగా గద్దెక్కింది. కానీ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఎప్పుడైతే బంగ్లాదేశ్లో అధికారం చేపట్టిందో అప్పటి నుంచి కూడా సైనిక స్థావరాలను పెంచుకుంటుంది, అలాగే యుద్ధ సామాగ్రిని కూడా పెంచుకుంటుంది. దానికి సంబంధించి పాకిస్తాన్ సలహాలతో పాటు పాకిస్తాన్తో కూడా ఒప్పందాలు, చైనాతో కూడా రక్షణ ఒప్పందాలు అయితే చేసుకుంది. ఇందులో భాగంగానే రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి ఎయిర్ బేస్ అయినటువంటి ఈ లాల్ మోన్హిరాట్ ఎయిర్ బేస్ని అయితే ఇప్పుడు మొత్తం మరమ్మతులు చేస్తుంది. దానికి సంబంధించి దాన్ని అయితే ఇప్పుడు మళ్ళీ మరమ్మతులు చేసి మళ్ళీ రన్వేనంతా కూడా సిద్ధం చేస్తుంది. అలాగే మరికొన్ని విమానాలను కూడా తెచ్చుకుంటుంది చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి. ఇప్పటికే పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ హబీబ్తో కూడా కొన్ని ఒప్పందాలు జరిగాయి, ఆయనతో కూడా సమావేశాలు జరిగాయి. బంగ్లాదేశ్ లెఫ్టినెంట్ జనరల్ అయినటువంటి శంషాద్ మీర్జ్ ఇతను కూడా ఐఎస్ఐతో మాట్లాడాడు. అటు పాకిస్తాన్లో పర్యటించాడు, మళ్ళీ ఇటు బంగ్లాదేశ్లో ఐఎస్ఐకి ఒక స్థావరాన్ని ఇవ్వడానికి కూడా, అంటే ఒక ఆఫీస్ పెట్టుకోవడానికి స్థలం కేటాయించాడు. వాళ్ళకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు బంగ్లాదేశ్తో కుదిరించాడు. ఇటు ఉగ్రవాదులు కూడా బంగ్లాదేశ్లో పర్యటిస్తున్నారు. ఉగ్రవాదులతో పాటు ఈ యొక్క ఆయుధాలు కూడా పెంచుకుంటుంది బంగ్లాదేశ్. ముఖ్యంగా భారతదేశంతో ఏదో ఒక రోజు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావచ్చు, లేదా షేక్ హసీనాకి ఉరిశిక్ష వేస్తామని వాళ్ళకి ముందే తెలుసు. షేక్ హసీనాకి ఉరిశిక్ష వేయాలనే ఉద్దేశం వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది. కానీ భారత్ ఖచ్చితంగా ఆవిడనివ్వదు. భారత్ ఇవ్వననే చెప్తుంది. భారత్ ఇన్ని రోజులు కాపాడి ఆవిడని బంగ్లాదేశ్కి అప్పగించే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఏదో ఒక రోజు మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ముందుగానే ఆలోచించి ఇప్పుడు మనతో రేపు పొద్దున ఏదైనా కయ్యానికి కాలు దువ్వాల్సి వస్తే పాకిస్తాన్ అటు నుంచి దాడి చేయాల్సి ఉంటుంది. అలాగే ఇటు బంగ్లాదేశ్, అటువైపు ఏమొచ్చేసి చైనా కూడా సహాయం చేసే విధంగా ఈ ఒప్పందాలన్నీ జరుగుతున్నాయి. అయితే చైనా నేరుగా సహాయం చేయకపోయినా ఇండైరెక్ట్గా, పరోక్షంగా మాత్రం ఖచ్చితంగా మన పాకిస్తాన్కి ఏ విధంగా అయితే చేసిందో ఆ విధంగా చేయడానికి చైనా అయితే ముందుకు వచ్చింది వాళ్ళకి. అయితే అనుకున్నట్లుగానే షేక్ హసీనాకి మరణశిక్ష విధించడం జరిగింది. ఇప్పుడు భారతదేశం ఏమొచ్చేసి షేక్ హసీనాని ఇవ్వడానికి అయితే ఒప్పుకోవడం లేదు. అనుకున్న విధంగానే అంతా ప్లాన్ ప్రకారమే జరిగింది. అయితే వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏదైతే ఉందో అది మన నిఘా వర్గాలు ఎప్పుడో గమనించాయి. అది గమనించిన తర్వాత మన వాళ్ళు జాగ్రత్త పడ్డారు. ఒకవేళ అంతగా ఏదైతే అటు పాకిస్తాన్కి ఇటు బంగ్లాదేశ్కి ఒకేసారి నడ్డి విరిచే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అందులో కూడా ఎటువంటి సందేహం లేదు.